Bapatla జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఒంగోలుకు చెందిన ప్రముఖ క్యాన్సర్ వైద్యశాల HCG MNR వారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణులు ఆర్వి రఘునందనరావు మాట్లాడుతూ, మా వైద్యశాలలో అన్ని రకముల క్యాన్సర్ వ్యాధులకు ఉచిత చికిత్సలు అందిస్తున్నాము. ప్రతి నెల నాలుగవ శుక్రవారం చీరాల ప్రభుత్వ వైద్యశాలలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నాం. ఆరోగ్యశ్రీ పథకం క్రింద కూడా అందరికీ చికిత్సలు అందిస్తాం అని తెలిపారు.
ఎప్పటి నుంచి ఉంది? నొప్పి ఉందా? కొద్దిగా ఉందా? చూస్తే కానీ తెలియదు అది. మనం స్కానింగ్ చేసి చూడాలి, సిటీ ఎపిసోడ్ చేసి. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రఘునందన్. నేను ఒంగోలులో HCG MNR cancer హాస్పిటల్లో సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్గా ఉన్నాను. మేము చీరాలకి ప్రతి ఏ, నాలుగో శుక్రవారం ఇక్కడ వచ్చి ఆ, క్యాంప్ నిర్వహిస్తున్నాము. సో ఇక్కడ మనం క్యాన్సర్ పేషెంట్స్ని వాళ్ళకి ఆ, చూస్తున్నాము. వాళ్ళ సూచనలు, వాళ్ళకి సిమ్టమ్స్ అయినా ఉంటే దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ అన్ని మేము ఇక్కడ చూసుకుంటున్నాము. మా దగ్గర ఆ, ఆరోగ్యశ్రీ కింద radiation treatment, chemotherapy, surgery treatment Aarogyasri కింద చేస్తున్నాము. మా దగ్గర ఇంకా ఉద్యోగశ్రీ స్కీమ్స్ ఉంది, ఎంప్లాయీ హెల్త్ స్కీమ్స్ ఉంది, ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉంది. సో ప్రకాశం డిస్టిక్లో ఉన్న ఏకైక క్యాన్సర్ హాస్పిటల్ మాది. సో ఇక్కడ చీరాలలో మీకు ఏమైనా క్యాన్సర్ సంబంధించిన లక్షణాలు మీకు ఏమైనా కనపడతాయి, లేదా మీకు ఏమైనా మీకు క్యాన్సర్ సంబంధించిన చికిత్సల గురించి ఏమైనా మీకు డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ప్రతి ఆ, నాలుగో శుక్రవారం ఇక్కడ క్యాంప్ వచ్చి నన్ను కలవచ్చు. Thank you for using your services. Thank you very much.